Mega power star Ram Charan నటించిన Game Changer cinema pre release ఈవెంట్కి pawan kalyan ముఖ్య అతిథిగా వెళ్లారు. అయితే ఈ కార్యక్రమం నుంచి తిరిగి వెళుతూ ఇద్దరు అభిమానులు రోడ్డు ప్రమాదంలో మృతి చెందారు. pawan kalyan ఈ ఘటన పట్ల దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. మృతుల కుటుంబాలకి ఐదు లక్షల చొప్పున సాయం ప్రకటించారు. గత వైసీపీ ప్రభుత్వం నిర్లక్ష్యం వల్లే ఆ ఇద్దరు మరణించారని పవన్ ఆరోపించారు. pawan kalyan వ్యాఖ్యల మీద వైసీపీ అధికార ప్రతినిధి anchor shyamala ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. డిప్యూటీ సీఎం pawan kalyan నీతులు చెప్పడం వరకేనని, ఆచరణ ఉండదని విమర్శించారు. గేమ్ చేంజర్ మెగా ఈవెంట్కి హాజరైన ఇద్దరు అభిమానులు రోడ్డు ప్రమాదంలో చనిపోతే ఈ ఘటనకి రాజకీయం చేస్తూ నెపాన్ని తన గత ప్రభుత్వం మీద నెట్టేసి చేతులు దులుపుకోవాలని ప్రయత్నిస్తున్నారని శ్యామల ఎద్దేవా చేశారు. కాకినాడ రాజమహేంద్రవరం మధ్య మధ్య ఉన్న ఏడీబీ రోడ్డు ఛిద్రమైందని మీకు ముందుగానే తెలిసినప్పుడు ఈవెంట్కి మీరు పర్మిషన్ ఎందుకు ఇచ్చారు సార్? సీజ్ the road అనాలి కదా అంటూ ఆమె పవన్ కళ్యాణ్కి కౌంటర్ ఇచ్చారు. సినిమాలకు రండి, చొక్కాలు చించుకోండి, బైక్ రేసింగ్లు చేయండి, ఈలలు వేసి గోల చేయండి అంటూ యువతను రెచ్చగొడుతూ మీరు మాట్లాడిన మాటలు ఒక డిప్యూటీ సీఎం స్థాయిలో ఉండి మాట్లాడాల్సిన మాటలేనా అని pawan kalyan ఆమె ప్రశ్నించారు. మీ కారణంగా ఇద్దరు వ్యక్తులు ప్రాణాలు కోల్పోతే కనీసం వెళ్ళి మీరు పరామర్శించలేరా అంటూ కూడా ప్రశ్నించారు. ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఆరు నెలలు గడుస్తున్నా మేనిఫెస్టో ఇచ్చినటువంటి హామీలను అమలు చేయకుండా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారంటూ వైసీపీ అధినేత ysjagan సీఎం చంద్రబాబు మీద మండిపడ్డారు. గత వైసీపీ ప్రభుత్వం అమలు చేసిన హామీలు వాటిని పెంచి ఇస్తామంటూ చంద్రబాబు ఇచ్చిన హామీలు వాటిని అమలు చేయకుండా ఆలస్యం చేస్తున్న తీరుని టార్గెట్ చేస్తూ జగన్మోహన్ రెడ్డి మాట్లాడారు. చంద్రబాబు గారు ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాల మీద ఇంతటి బరితెగింప, మేనిఫెస్టో మీద ఇంతటి తేలికతనమా? ప్రజలకు ఇచ్చినటువంటి మాటని అమలు చేయకుండా టేక్ it for గ్రాంటెడ్గా తీసుకుంటారా? లక్షల మంది తల్లులకి, పిల్లలకి, రైతులకి ఇంతటి ద్రోహం తలపెడతారా అంటూ జగన్ మాట్లాడారు. అధికారంలోకి వస్తే తల్లికి వందనం అని ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఏటా పదిహేను వేలు చొప్పున ఇస్తామన్నారు. అధికారంలోకి రాగానే అంతకు ముందు మేము ఇస్తున్నటువంటి అమ్మఒడి పథకాన్ని కూడా మీరు ఆపేశారని గుర్తు చేశారు. వరుసగా కేబినెట్ సమావేశాలు జరుగుతున్నాయి కానీ తల్లికి వందనం పథకాన్ని ఎప్పుడు అమలు చేస్తారో నిర్దిష్టంగా చెప్పట్లేదని జగన్ ఆక్షేపించారు. తీరా ఏడాదికి ఇవ్వబోమని కేబినెట్లో తేల్చి చెప్పేశారన్నారు. ఇంతకన్నా మోసం ఏమైనా ఉంటుందా? ఇంతకన్నా పచ్చి దగ ఏమైనా ఉంటుందా అని జగన్ ప్రశ్నించారు. మేనిఫెస్టోని చెత్తబుట్టలో వేయడం, ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు తొంగలో తొక్కడం మీకు అలవాటుగా మారిపోయింది చంద్రబాబు గారు అంటూ మండిపడ్డారు. మరోవైపు రైతు భరోసా తీరు కూడా ఇలాగే ఉందని జగన్ ఆరోపించారు. ఏడాది ఖరీఫ్, రబీ రెండు సీజన్లు అయిపోతున్నా ఇవ్వకుండా గడిపేశారని విమర్శించారు. అదిగో ఇదిగో అంటూ లీకులు ఇస్తున్నారని, కానీ ఇప్పటివరకు రైతులకు పెట్టుబడి సాయం కింద ఒక్క పైసా ఇవ్వలేదన్నారు. అధికారంలోకి వచ్చినటువంటి ఆ ఏడాది రెండు వేల పంతొమ్మిది అక్టోబర్లో ప్రారంభమై అప్పటి నుంచి క్రమం తప్పకుండా ప్రతి సంవత్సరం పదమూడు వేల ఐదు వందల చొప్పున యాభై ఆరు మంది లక్షల మంది రైతుల చేతిలో ముప్పై నాలుగు వేల కోట్లు పెట్టామని, కేంద్రం ఇచ్చేది కాకుండా మీరు ఏడాదికి ఇరవై వేలు ఇస్తున్నామని ఇప్పుడు ఒక్క పైసా కూడా ఇవ్వలేదని జగన్మోహన్ రెడ్డి మీడియా సమక్షంలో చంద్రబాబు నాయుడు మీద, ఆయన ప్రభుత్వం మీద, కూటమి ప్రభుత్వం యొక్క తీరు మీద, వారు ఇచ్చినటువంటి హామీల మీద, దాన్ని వాళ్ళు ఎగ్గొట్టడం మీద మండిపడ్డారు జగన్.